ABC న్యూస్కి స్వాగతం. నేను రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా భారతదేశంలో ఉండే అనేక ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో కరివెన బ్రాహ్మణ సత్రాలు విరాజిల్లుతున్నాయి. అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రం ABBKNSగా ప్రతిష్టాత్మకంగా సత్రాల నిర్వహణ కొనసాగుతుంది. సత్రానికి ఈ సత్రాల సముదాయ నిర్వహణ కోసం కమిటీ, ఆ కమిటీలో అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారితో పాటు ఇరువురు ఉపాధ్యక్షులు, ఇరువురు జాయింట్ సెక్రటరీలు, ట్రెజరీతో పాటు ఈసీ మెంబర్లు, అదేవిధంగా అడ్వైజరీ బోర్డు చైర్మన్, గౌరవ సలహాదారులు అందరూ ఉన్నారు. దాదాపు 120 సంవత్సరాలు ఒక వయస్సు ఉంటుంది. ఈ సత్రం స్థాపించి 120 సంవత్సరాలు కావస్తుంది. శ్రీశైలంలో ప్రారంభమై అనేక ప్రాంతాల్లో కరివెన బ్రాహ్మణ సత్రాలు విరాజిల్లుతున్నాయి. బ్రాహ్మణుల యొక్క ఆకలి తీరుస్తూ, పుణ్యక్షేత్రాల్లో వారికి నీడనిస్తూ అనేక రకాలుగా కీర్తింపబడుతున్నాయి. బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మణేతరులు కూడా ఇక్కడ భోజనం స్వీకరిస్తూ బ్రాహ్మణ అన్నదానాన్ని వేణులా కీర్తిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సత్రాల నిర్వహణ అనగానే ఉద్యోగులు, ఆ మేనేజరు, అదేవిధంగా కమిటీ, అనేక రకాలైన స్పర్ధలు, రకరకాల విషయాలు చూస్తుంటాం. అయితే మొదటిసారిగా దాదాపు 8 లక్షల రూపాయలు ఒక గది నిర్మాణం కోసం ఒక చిన్న ఉద్యోగి, సత్రంలో పనిచేసే ఉద్యోగి తన యొక్క సంపాదనను 8 లక్షల రూపాయలు గది నిర్మాణం కోసం దానం చేయడం ఒక అద్భుతమైన విషయం, ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. తెలంగాణలోని bhadrachalam క్షేత్రంలో కరివెన బ్రాహ్మణ సత్రం ఉంది. అక్కడ ఆఫీస్ అసిస్టెంట్గా శేషయ్య గారు పనిచేస్తున్నారు. శేషయ్య గారు తనకు సంబంధించిన 8 లక్షల రూపాయలను గది నిర్మాణం కోసం కరివెన సత్రానికి విరాళంగా వితరణ చేయడం గొప్ప విషయము, అభినందించదగ్గ విషయము, శ్లాఘించదగ్గ విషయము. ఈ విషయాన్ని సత్రాల కమిటీ కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్ గారు కమిటీ గ్రూపుల్లో పోస్ట్ చేయగానే కమిటీలో ఉండే అన్ని రకాలైన మెంబర్స్, అదేవిధంగా జనరల్ బాడీ సభ్యులు చాలామంది కూడా శేషయ్య గారి యొక్క దాతృత్వాన్ని వేణులా కీర్తించారు, కొనియాడారు, అభినందిస్తున్నారు. శేషయ్య గారు 8 లక్షల రూపాయలు డొనేషన్ చేస్తే ఆ సత్రం bhadrachalam మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, వారి భార్యాభర్తలు 1,00,000 రూపాయలని అన్నదానం కోసం, నిత్యాన్నదానం కోసం వితరణ చేయడం. ఇది నిజంగా సిబ్బంది మనం ఇచ్చే జీతాలు తీసుకొని అక్కడ ఉంటూ పనిచేస్తూ యాత్రికులతోటి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ యాత్రికులను బాగా స్వాగతిస్తూ వారిని మర్యాదగా పలకరిస్తూ ఆహారం ఇస్తూ ఇట్లా అన్నీ చేస్తూ సమస్యలు చాలానే ఉంటాయి. అయితే ఇన్ని సమస్యలు, ఇన్ని ఇబ్బందులు, ఇంత రిస్క్ తీసుకుంటూ కూడా వారు సంపాదించిన వేతనాన్ని మరలా సత్రానికి ఎదురివ్వడం చాలా గొప్ప పరిణామం, గొప్ప విషయం.
గతంలో కాశీలో పనిచేశారు ఒక మహిళా ఉద్యోగి, ఇటీవలే మహానంది వచ్చారు. ఆమె గురించి మరొక వీడియోలో ఇద్దాం. ఆమె కూడా తను సంపాదించిన సంపాదనలో నిత్యాన్నదానం కోసమైతేమి ఇతర వ్యాపకాల కోసం కరివెన సత్రానికి ఆమె డొనేషన్ ఇస్తుండడం కూడా గొప్ప విషయం. చాలామంది సిబ్బంది, కొంతమంది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ దీంట్లో చేరుతూ సర్వీస్ ఓరియంటెడ్గా చేరుతున్నామంటూ సర్వీస్ తర్వాత ఇబ్బంది పడ్డ సందర్భాలు, ఇబ్బంది పెట్టే సందర్భాలు ఉన్నాయి. కానీ శేషయ్య గారి యొక్క వితరణ చూశాక చాలామందిలో మార్పు వచ్చే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. బ్రాహ్మణ సమాజానికి ఇది ఒక మేలుకొలుపు, చాలా అద్భుతమైన విషయము. శేషయ్య గారిని ఏబీసీ ఛానల్ కూడా అభినందిస్తుంది. అదేవిధంగా మేనేజర్ సుబ్రహ్మణ్యం గారి దంపతులను కూడా ఏబీసీ ఛానల్ అభినందిస్తుంది. అదేవిధంగా కాశీ వంటి క్షేత్రంలో, శ్రీశైలం వంటి క్షేత్రాల్లో, అనేక క్షేత్రాల్లో నిత్యాన్నదానం కోసం 1,00,000 రూపాయలు ఆ పైన ప్రకటించిన వారు, అదేవిధంగా గది విరాళాలు ప్రకటించిన వారు, వారందరి వివరాలతో మరికొన్ని వీడియోలు ముందు ముందు మన ఏబీసీ ఛానల్ వస్తాయి. వాటిని వీక్షించండి, ఆదరించండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన బ్రాహ్మణులకు సంబంధించిన విషయాలను ఎక్కువ మందికి చేరే విధంగా తోడ్పాటునివ్వండి. Thank you for watching ABC News. నేను మీ రామకృష్ణ.